ఈరోజు జర్నలిస్ట్ సిద్ధు గురించి మనం మాట్లాడుకోవాలి. భైంసా అల్లర్లు ఎంతమంది గుర్తున్నాయి? వాటిని జనంలోకి తీసుకువచ్చి, అంటే ప్రప్రథమముగా గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి విషయాలన్నింటినీ కూడా న్యూట్రల్గా, అంటే ఏది జరిగిందో అది వాస్తవంగా ముందుకు తీసుకొచ్చినటువంటి జర్నలిస్ట్ జర్నలిస్ట్ సిద్ధు. జాతీయవాది, హిందూవాది, ఇలా ఆయన్ని ఫాలో అవుతున్న వాళ్ళందరికీ కూడా విషయాలు ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. అయితే తన పైన రెండు కేసులు పెట్టారు. ఈ భైంసా అల్లర్ల క్రమంలో రిపోర్టింగ్ చేసినందుకు గాను రెండు కేసులు పెట్టారు. పెద్ద పెద్ద కేసులు, అంటే బెయిలబుల్ కూడా కావు. ఇన్ని సంవత్సరాల పాటు కోర్టుల చుట్టూ తిరుగుతూ అలసిపోయాడు. ఫైనల్గా నిన్ననే ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, జర్నలిస్ట్ సిద్ధుకి ఈ భైంసా అల్లర్ల కేసు ఇవన్నిటి నుంచి కూడా విముక్తి లభించింది. కోర్టు ఆ కేసులను కొట్టివేసింది. కురుక్షేత్రం అనే టైటిల్తో ఋషి తెలుగు దినపత్రిక ఇచ్చినటువంటి కథనాన్ని ఒకసారి పరిశీలిద్దాం. యుద్ధంలో సిద్ధు విజయం. రెండు వర్గాల మధ్య తలెత్తిన ఘర్షణ శాంతి భద్రతలకు సవాలు విసిరింది. అయితే అప్పటి ప్రభుత్వం ఓ వర్గాన్ని మాత్రమే టార్గెట్ చేసి వారిని అరెస్టు చేయించిందన్న ఆరోపణలు వెల్లువెత్తాయి. పట్టణంలో జరిగింది చిన్న సంఘటనే అని అప్పటి సీఎం కేసీఆర్ ప్రకటించారు. కానీ అక్కడ ఏం జరిగింది? ప్రభుత్వం చెప్పిన దాంట్లో నిజమెంత? పూర్తి సమాచారాన్ని సేకరించేందుకు జర్నలిస్ట్ సిద్ధు అలియాస్ శ్రీధరన్ సిద్ధు తన ప్రాణాలకు తెగించి ప్రతి చిన్న సమాచారాన్ని క్రోడీకరించారు. ప్రభుత్వం చిన్న సంఘటనే అని కొట్టిపారేసినా నాణానికి మరోవైపు ఎంత విధ్వంసం జరిగిందో వివరంగా ప్రపంచానికి తెలియజేశారు. పెట్రోల్ బాంబులతో దాడులు, ఇళ్లకు నిప్పు పెట్టడం, ఓ వర్గం మూక దాడులకు పాల్పడడం వంటి సంఘటనలను కళ్లకు గట్టారు. ఒక జర్నలిస్టుగా ప్రపంచానికి నిజమేంటో నిక్కచ్చిగా చూపించారు. అయితే తనపై అప్పటి ప్రభుత్వం కేసు బనాయించడంతో ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నారు. ఆ కేసును సవాలు చేస్తూ కోర్టుల చుట్టూ తిరిగారు. చివరిగా నిజం గెలిచింది. భైంసా అల్లర్లపై రిపోర్టింగ్ చేసి నిజాన్ని చూపించినందుకు ఆయనపై నమోదైన రెండు కేసులను తాజాగా కోర్టు కొట్టివేసింది. వివరాల్లోకి వెళ్తే, భైంసా అల్లర్ల ఘటనలో కేసీఆర్ ప్రకటనలో నిజమెంత, గ్రౌండ్ లెవెల్లో జరిగినటువంటి వాస్తవం ఏంటి అన్న ప్రశ్నలకు సమాధానాలు వెతుక్కుంటూ ఘటన జరిగిన వెంటనే హైదరాబాద్ నుంచి రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలోని భైంసాకు చేరుకున్నారు ఆయన. ఓ వర్గం చేసిన దాడుల్లో భైంసా ప్రజల ఇళ్లు కాలిపోవటం, వాహనాలను దగ్ధం చేయటం, పెట్రోల్ బాంబుల దాడుల గురించి స్వయంగా బాధితుల్ని అడిగి తెలుసుకున్నారు. పూర్తి వివరాలతో రెండు వేల ఇరవై జనవరి ఇరవై తొమ్మిదిన ఫేస్బుక్లో ఒక వీడియో పోస్ట్ చేశారు. ఇరవై ఏడు నిమిషాల వీడియోలో అసలు వాస్తవాలను ప్రపంచానికి ముందుంచారు. కేసీఆర్ చెప్పినట్లుగా అది చిన్న సంఘటన కాదని, మినీ యుద్ధమే జరిగిందని తేల్చారు. దీంతో ఆ వీడియో యావత్తు భారతదేశంలో సంచలనం సృష్టించింది. గంటల వ్యవధిలోనే వేల షేర్లు, లక్షల లైకులతో ఆ వీడియో వైరల్ అయింది. అల్లాహు అక్బర్, పాకిస్తాన్ జిందాబాద్ అన్న నినాదాలు చేసుకుంటూ ఓ ముస్లిం గుంపు హిందువుల ఇళ్లపై దాడులకు దిగటం, రాళ్లతో దాడికి పాల్పడ్డం, మారణాయుధాలతో ఇళ్లపైకి చొరబడ్డం, మూడు నెలల్లో ఇళ్లను ఖాళీ చేసి వెళ్లిపోవాలని హిందువులను భయభ్రాంతులకు గురి చేయటం, హిందువుల ఇళ్లలోకి వెళ్లి ఆడవారి ఒంటిపై ఉన్నటువంటి బంగారము, వెండి ఆభరణాలను దోచుకెళ్లటం లాంటి సంఘటనల్లో బాధితుల వెర్షన్ని సిద్ధు ఆ వీడియోలో చూపించారు. నిజాలను నిర్భయంగా బయటపెట్టినందుకు నాటి ప్రభుత్వం సిద్ధుపై చర్యలకు దిగింది. మత విద్వేషాలను రెచ్చగొడుతున్నాడని ఆరోపిస్తూ భైంసా పోలీసులు ఐపీసీ సెక్షన్ నూట యాభై మూడు ఏ క్రింద ఎఫ్ఐఆర్ నెంబర్ నలభై తొమ్మిది రెండు వేల ఇరవైని బుక్ చేశారు. సిద్ధు చేసిన వీడియో వల్ల హిందూ ముస్లిం వర్గాల మధ్య అల్లర్లు జరిగాయని ఏఎస్ఐ సుదర్శన్ పేరుతో ఎఫ్ఐఆర్లో స్టేట్మెంట్ నమోదు చేశారు. కేసు నమోదు కావడంతో సిద్ధు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయారు. ఒక్కో రాష్ట్రం తిరుగుతూ తలదాచుకున్నారు. తనపై నమోదైన క్రిమినల్ కేసుపై అదే ఏడాది ఫిబ్రవరి పదిన సిద్ధు తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. తనపై నమోదు చేసిన తప్పుడు కేసులను కొట్టివేయాలని కోరారు. రాజకీయ ఒత్తిళ్ల నేపథ్యంలోనే పోలీసులు తనపై నిరాధార ఆరోపణలతో కేసు నమోదు చేశారని, శాంతి భద్రతల వైఫల్యాన్ని కప్పిపుచ్చుకునేందుకు తనపై కేసు పెట్టారని కోర్టుకు తెలిపారు. అప్పటి పరిస్థితి ఎలా ఉండేదంటే రాష్ట్ర ప్రభుత్వంపై ఎంఐఎం ప్రభావం చాలా ఎక్కువగా ఉండేది. మీడియా కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసేందుకు సిద్ధంగా లేదు. వ్యక్తిగతంగా ఎంతోమంది జర్నలిస్టులు నాకు మద్దతుగా నిలిచారు, నా ధైర్యాన్ని మెచ్చుకున్నారు. కానీ ముందుకు వచ్చి మాట్లాడేందుకు ఎవరూ సిద్ధపడలేదు అని సిద్ధు వివరించారు. ఇలాంటి కఠిన పరిస్థితుల్లోనూ సిద్ధు తన వృత్తి ధర్మాన్ని విస్మరించలేదు. వాస్తవాలను బయటపెట్టినందుకు అప్పటి ప్రభుత్వం అసలైన బాధ్యులపై చర్యలు తీసుకుని బాధితులకు రక్షణ కల్పించాల్సింది పోయి నిజాన్ని తొక్కిపెట్టి సిద్ధుపై క్రిమినల్ కేసును ఎక్కుపెట్టింది. దాంతో అప్పటి నుంచి న్యాయం కోసం పోరాడుతూనే ఉన్నారు. ఎట్టకేలకు సిద్ధుని విజయం వరించింది. తాను చేసిన కురుక్షేత్ర యుద్ధంలో విజేతగా నిలిచారు. న్యాయం సిద్ధు వైపే ఉందని గ్రహించిన ధర్మాసనం కేసును తాజాగా కొట్టివేసింది. ఈ సందర్భంగా సిద్ధు మీడియాతో మాట్లాడుతూ, ఎట్టకేలకు నాపై నమోదైన రెండు కేసులను కోర్టు కొట్టివేసింది. భైంసా అల్లర్లపై రిపోర్టింగ్ చేసి నిజాన్ని చూపించినందుకు కష్టాలు పడ్డా, కానీ ఇప్పుడు నా వృత్తి నాకు సంతృప్తినిచ్చింది. మొదటి రోజు నుంచి నాకు మద్దతుగా నిలిచిన కుటుంబ సభ్యులు, సోషల్ మీడియా మిత్రులు, కేంద్ర మంత్రి బండి సంజయ్, ఎంపీ ధర్మపురి అరవింద్, న్యాయవాది కరుణ్ సాగర్, సంజీవ్, స్వాతి గోయల్ శర్మకు ధన్యవాదాలు తెలుపుతున్నా అని పేర్కొన్నారు. ఇది ఓవరాల్గా స్టోరీ. ఈ స్టోరీ మొత్తం వినడానికి మనలో ఉన్న వాళ్ళకి ఎంతమందికి ఓపిక ఉందో నాకు తెలియదు, కానీ ఆల్రెడీ నేను చదువుతున్న ప్రాసెస్లో సగం మంది వెళ్ళిపోయి ఉంటారు. కానీ మనలో ఒకడు, మన కోసం ఒకడు కష్టపడినటువంటి ఆ తీరుకి ఈ కథనం ఒక చిన్న దర్పణం వంటిది. జర్నలిస్ట్ సిద్ధు అనే యూట్యూబ్ ఛానల్లో ఫాలో అవ్వచ్చు. అతను నిరంతరం చేస్తున్నటువంటి పనులను చూడొచ్చు. దేశం లేదా ధర్మం అనే కోణంలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి ఉండేటటువంటి ఇబ్బంది ఇదే. చేస్తున్నంతసేపు పని బాగానే ఉంది అంటారు. ఆ పనుల్లో భాగంగా ఇక్కట్లకు గురైనప్పుడు మాత్రం ఒక్కడు కూడా దరిదాపుల్లో ఉండడు. ఆ యొక్క సిచ్యువేషన్స్ని మనమే ఫేస్ చేయాలి. అలాంటి గండం నుంచి బయటపడ్డాడు మన సిద్ధు. చాలా సంతోషంగా ఉంది. అతనికి అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అతను దేశము ధర్మం కోసం పడుతున్నటువంటి తపనకి కృతజ్ఞతలు కూడా మనం తెలుపుకోవాల్సిన అవసరం ఉంది. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.